Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈరోజు మన వీడియో వచ్చేసి లాంగ్ క్యాస్ట్ అవ్వట్లేదని చాలామంది బ్రదర్స్ నాకు, అన్న నేను ఫిషింగ్ రాడ్డు, లైను, రీలు అన్నీ తీసుకున్నాను కానీ ఫ్రాక్స్ అసలు లాంగ్ క్యాస్ట్ అవ్వట్లేదు అంటున్నారు. వాళ్ళ కోసం అన్నమాట ఈ వీడియో. లాంగ్ క్యాస్ట్ అనేది ఎక్కువగా సన్న లైన్ సన్న లైన్ వల్ల అవుతుంది లాంగ్ క్యాస్ట్. ఇది ట్వంటీ ఎయిట్ ఎంఎం. ఇది నా గ్రూప్ మెంబర్స్కి అయితే ఇచ్చాను ఈ లైను, చాలా బాగుందన్నారు. ఇది లైను నా చాలా బాగుంది, చాలా దూరం వెళ్తుంది అన్నారు. లైన్ థ్రెడ్ చూడండి ఒకసారి, four X twenty eight mm అనమాట. ఇది ప్రొఫెషనల్ అనమాట. ఇది బ్రాండ్ వచ్చేసి ప్రొఫెషనల్ స్పైడర్ ఫోర్ ఎక్స్. దీంట్లో మన దగ్గర ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్ రెండు ఉన్నాయి అవైలబుల్లో. ఇంకొకటి మెగా పవర్ బ్రేడ్ అనమాట. ఇది మెగా పవర్ బ్రేడ్ అయితే మన దగ్గర ట్వంటీ ఎయిట్ థర్టీ ఎంఎం ఉన్నాయి అనమాట. ట్వంటీ ఎయిట్ థర్టీ ఉన్నాయి ఈ రెండు. ఓకే, ఫ్రాక్స్ వచ్చేసి దుష్మన్ అనమాట. ఇది సూపర్ ఫ్రాక్ దుష్మన్ అనమాట. ఇది ఇది చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే ఇది తీసుకెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అన్న ఇది అసలు హుక్ అయితే అసలు హుక్ చేప పడినామంటే అసలు వదలట్లేదు అన్న, చాలా బాగుందన్న ఈ ఫ్రాక్స్ అన్నారు. ఇంకా మనకు కొత్త ఫ్రాక్స్ కూడా వస్తున్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. వీటిలో వచ్చేసి దుష్మన్ ఫ్రాక్లో వచ్చేసి సూపర్ దుష్మన్లో ఈ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొత్త మోడల్స్ కూడా వస్తున్నాయి మన దగ్గరికి. అవి ఒక ఫోర్ డేస్లో మనకి ఈ వస్తాయి. ఇవి వచ్చేసి డబుల్ స్పూన్ ఫ్రాక్స్ ఫ్రెండ్స్. ఇవి ఇవి అయితే డబుల్ స్పూన్ డబుల్ స్పూన్ ఫ్రాక్లు అయితే మటుకు రెండే రెండు మోడల్స్ ఉన్నాయి, ఈ రెండే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకోటి ఏంటంటే కాపర్ ఫ్రాక్ ట్వెల్వ్ గ్రామ్స్ అనమాట. ఇది ఇవి చాలా బాగున్నాయి. ఈ ఆల్రెడీ ఈ ఆల్రెడీ తీసుకెళ్తున్నారు. బ్లాక్ అంటే అందరికి ఇష్టమైన కలరే కదా. దీంట్లో వచ్చేసి మన దగ్గర మూడు కలర్స్ అయితే ఉన్నాయి. ఇదొక కలరు, ఇదొక కలర్ ఫ్రెండ్స్. ఇంకోటి ఈ చీటో ఫ్రాక్ ఫ్రెండ్స్. ఇది హోపర్ చీటో అనమాట. ఇది హోపర్ చీటో. ఈ ఫ్రాక్ వచ్చేసి మీరు ఖచ్చితంగా మటుకు ఏ ఫ్రాక్ అయినా కానీ, ఈ ట్వెల్వ్ గ్రామ్స్ ఫ్రాక్ అయినా కానీ దీనికైనా కానీ ఒక్క సుక్క మటుకు ఫెవిక్విక్ వేయండి ఖచ్చితంగా. ఇది వేసేటప్పుడు మటుకు పైకి కొంచెం ఇలా పట్టుకునేయండి ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే ఇది బాల్లో కానీ వెళ్ళిందంటే, ఈ బేరింగ్లో కానీ వెళ్ళిందంటే ఇది తిరగడం అయితే ఆగిపోతే, తిరగడం ఆగిపోతే మీకు కొంచెం చాలా తిరగడం అనేది ఆగిపోతే కొంచెం కొడతాం లేట్ అవుద్ది. వీటిలో వచ్చేసి మన దగ్గర ఈ మూడు కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. కాపర్ చీటో అనమాట. ఇది ట్వెల్వ్ గ్రామ్స్. ఇది కూడా ఇది టేల్ విత్ స్పూన్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.